Hi friends, welcome to our channel. శివుని తల్లి తండ్రి ఎవరు? అతనికి తల్లిదండ్రులు ఉన్నారా? శివుడు హిందూ మతం యొక్క ప్రధాన దేవతలలో ఒకడు మరియు అతను శైవ సంప్రదాయంలో ముఖ్యమైనవాడు. అతను తరచుగా అతని నుదుటిపై మూడవ కన్నుతో చిత్రీకరించబడతాడు. ఇది అతని జ్ఞానం మరియు శక్తిని సూచిస్తుంది. శివుడు త్రిశూలం, పాము మరియు డోలుతో సహా అనేక ఇతర చిహ్నాలతో కూడా సంబంధం కలిగి ఉన్నాడు. శివుడు బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు సంరక్షకుడు మరియు శివుడు నాశనం చేసేవాడు లతో కూడిన త్రిమూర్తులలో భాగం. సృష్టి మరియు పునరుద్ధరణ చక్రం కొనసాగడానికి విధ్వంసక ప్రభువుగా శివుని పాత్ర చాలా అవసరం. అయితే శైవ సంప్రదాయంలో శివుడు అన్ని ద్వంద్వాలను మరియు పరిమితులను అధిగమించే అజేయమైన పరమాత్మగా చూడబడ్డాడు. అతని లొంగని స్వభావం అతనిని అన్ని ద్వంద్వాలను మరియు సరిహద్దులకు అతీతంగా ఉంచుతుంది. శైవ విశ్వాసంలో అతన్ని అంతిమ అజేయమైన దైవత్వం చేస్తుంది. శివుడు భారతదేశం అంతటా మరియు వెలుపల వివిధ రూపాలు మరియు వ్యక్తీకరణలో పూజింపబడతాడు మరియు అతను తన భక్తులకు ఆశీర్వాదం మరియు రక్షణ మూలంగా పరిగణించబడ్డాడు. భగవంతుడు అందరికీ తండ్రి అయినందున శివుని తల్లిదండ్రులు ఎవరు అనే ప్రశ్న తరచుగా తలెత్తుతుంది. ఇది చాలా పురాతనమైన అద్భుతం మరియు ఈ ఆర్టికలలో ఈ సర్వశక్తిమంతుడైన దేవత మరియు అతని వంశానికి బదులుగా మన వద్ద ఉన్న మొత్తం సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నిస్తాం. శివుని ఆవిర్భావం వెనక కథ. పరమశివుడు మానవాళికి మొదటిసారిగా ఎలా వెల్లడయ్యాడనే పురాణం ఒక ఐకానిక్ ద్యోతకం మరియు దైవిక త్రిమూర్తులలోని ఇతర సభ్యులైన బ్రహ్మ మరియు విష్ణువు యొక్క తప్పులకు తరచుగా ఆస్వాదించబడుతుంది. ఈ కథ శివుని అనంతమైన దీర్ఘాయువును వివరిస్తుంది. పురాణాల ప్రకారం శివుడు మానవ తల్లి నుండి జన్మించలేదు. అతని ఉనికి ఒంటరిగా జన్మించింది మరియు విశ్వం యొక్క మరణం తర్వాత కూడా ఉనికిలో ఉంటుంది. మిగతావన్నీ అదృశ్యమైనప్పుడు మరియు విధ్వంసం నుండి బయటపడతాయి. ఒకానొక కాలం క్రితం బ్రహ్మ మరియు విష్ణువు ఎవరిని ఎక్కువగా ఆకట్టుకుంటారో అనే విషయంలో వాగ్వాదానికి దిగారు. అకస్మాత్తుగా అగ్నిస్తంభం కనిపించింది. చెట్టు యొక్క ఆధారం మరియు దాని కిరీటం రెండు అస్పష్టంగా ఉన్నాయి, కానీ ఇద్దరూ దేవతలు ఒక ప్రవక్త యొక్క మాటలను తీయగలిగారు. రెండు పవిత్ర సంస్థల మధ్య పోరాటాన్ని కోరుతూ ఒక ఖగోళ స్వరం వినిపించింది. కాలం యొక్క మూలం మరియు టెర్మినస్ను కనుగొనడం విరోధి యొక్క లక్ష్యం. బ్రహ్మదేవుడు గూస్ రూపాన్ని ధరించాడు మరియు తన ఔన్నత్యాన్ని నిరూపించుకోవడానికి ఆ స్తంభం పైభాగానికి చేరుకున్నాడు. మాస్టర్ విష్ణు సమయం వృధా చేయకుండా పందిలా మారి కాలం దిగువకు తవ్వారు. వారు గౌరవప్రదమైన ప్రయత్నం చేశారు, కానీ చివరికి ప్రారంభం మరియు ముగింపు రెండింటినీ కనుగొనడంలో విఫలమయ్యారు. వారిద్దరూ వాస్తవాన్ని ఎదుర్కొనేందుకు తిరిగి వచ్చారు మరియు శివుడు తమ కోసం వేచి ఉన్నాడని చూశారు. కాస్మోస్ను పరిపాలించే తమకే కాకుండా మరొక శక్తి ఉందని వారు గ్రహించారు. శివుని ప్రారంభ రహస్యం ఇక్కడే ప్రారంభమవుతుంది. శివుని తండ్రి ఎవరు? శివుడు ఆనంది అని అంటారు. ఈ ప్రపంచం యొక్క ప్రాముఖ్యతకు ప్రారంభ స్థానం లేదు. ప్రస్తుతానికి పరమశివుడు ఆనంది అయినప్పుడు మనం సాధారణంగా జీవితానికి నాందిగా సూచించే జన్మ ఉండదు. అతని పుట్టుక మరియు మరణం రెండు అప్పటికే అతనిని దాటిపోయాయి. ఒకసారి ఒక సాధువు శివుడిని తన తండ్రి ఎవరు అని అడిగాడు. దానికి శివుడు బ్రహ్మ అని సమాధానం ఇచ్చాడు. మీ తాత ఎవరు అని విచారించమని పవిత్ర వ్యక్తిని ప్రేరేపించింది విష్ణువు నా తాత అని శివ అన్నారు. అద్భుతమైన తాత ఎవరో తెలుసుకోవడానికి పవిత్రుడు మరింతగా పరిశోధిస్తాడు. నేను నా ఇన్క్రెడిబుల్ గ్రాండ్ డాడ్ని అని రాజ యొక్క ప్రకటన అతని హృదయాన్ని కదిలించింది. ఆనందిని శివునిగా పూజిస్తారు. ఈ ప్రపంచం యొక్క ప్రాముఖ్యతకు ప్రారంభ స్థానంలో లేదు. ప్రస్తుతానికి శివుడు ఆనంది అయినప్పుడు మనం మామూలుగా జీవితానికి నాందిగా సూచించే జన్మ ఉండదు. అతను అప్పటికే జీవించి చనిపోయాడు. తల్లి ఎవరు? ప్రకృతి అని కూడా పిలువబడే ప్రకృతి యొక్క నైరూప్య భావన శివుని తల్లిగా కనిపిస్తుంది. శివుడు ఆనంది అని చాలా మంది నమ్ముతారు. ఈ ప్రపంచం యొక్క ప్రాముఖ్యత ఏ దశలోనూ ప్రారంభమైందని లేదా అభివృద్ధి చెందిందని చెప్పలేము. పరమశివుడు ప్రస్తుతం ఆనంది అవతారంలో ఉన్నందున అతను జన్మను పొందలేకపోయాడు, లేదా మనం సాధారణంగా రోజువారీ ఉనికికి నాందిగా సూచిస్తాము. అతను తన పుట్టుక మరియు మరణం రెండింటినీ మించిపోయాడు. మరోవైపు పురాణాల ప్రకారం అతని భార్య పార్వతీదేవి కూడా అతని తల్లి, అందరికీ తల్లి, దుర్గాదేవి శివునికి కూడా తల్లి అని చెబుతారు. హిందూ పురాణంలో శివుడు మానవ ప్రపంచంలో తీసుకున్న అసంఖ్యాకమైన అవతారాల కథలకు లోటు లేదు.
ఈ అవతారాలలో అతని తల్లిదండ్రులు తరచుగా భగవంతుని ఆరాధకులుగా కనిపిస్తారు. భగవద్గీతలో శివుని తండ్రి తల్లికి సాక్ష్యం. అన్ని జీవులకు జన్మనిచ్చే బాధ్యత ప్రకృతిని తల్లి ప్రకృతి అని పిలుస్తారు. నేను గీతాజ్ఞానాన్ని పఠించేవాడిని. జీవము ఉన్న అన్ని వస్తువులకు తండ్రిని. అన్ని జీవులకు జన్మనివ్వడానికి కారణమైన దుర్గా అంటే ప్రకృతి గర్భంలో నేను బీజాన్ని నాటాను. దీనికి ముగింపు. మూడు దైవాంశాలలో బ్రహ్మ మరియు విష్ణువు వరుసగా సృష్టికర్త మరియు సంరక్షకుని పాత్రలను పోషిస్తారు. శివుడు ప్రధానంగా విధ్వంసంలతో సంబంధం కలిగి ఉంటాడు. హిందూ దేవుడైన శివుడు స్వయంభూ అని చాలా మంది నమ్ముతారు. అంటే అతను ఈ ప్రపంచంలో పుట్టలేదు, అతను దీన్ని చేయడానికి పుట్టాడు. శివుడు ఒక సాయంభు. ఇది అతను మానవ శరీరం నుండి గర్భం దాల్చలేదని సూచిస్తుంది. అందువలన అతను ఫ్యాషన్ అయినప్పటికీ ప్రకృతి లేదా ప్రకృతిని శివుని తల్లిగా పిలుస్తారు. మరేదైనా ఉనికిలో ఉండకముందే అతను అక్కడ ఉన్నాడు మరియు మిగతావన్నీ తుడిచిపెట్టిన తర్వాత అతను అక్కడ ఉంటాడు. ఈ కారణంగా అతను ఆదిదేవిగా కూడా గౌరవించబడ్డాడు. తరచుగా అడిగే ప్రశ్నలు శివుని కంటే ముందు ఎవరు జన్మించారు అని. హిందూ సృష్టి దేవునిని బ్రహ్మ అని పిలుస్తారు. అతను విశ్వాసాన్ని సృష్టించిన మొదటి వ్యక్తి మరియు తాత అని కూడా పిలుస్తారు. అతన్ని తాత అని కూడా పిలుస్తారు. మరియు కొందరు అతన్ని ఆదిమ యుగంలో ఉన్న మొదటి దేవుడు ప్రజాపతి యొక్క తరువాతి రూపంగా భావిస్తారు. శివునికి ఎంతమంది పిల్లలు? సాధారణంగా ముగ్గురు: గణేశుడు, మురుగన్ మరియు అశోక సుందరి దేవతగా ప్రచారం చేయబడినప్పటికీ శివుడికి ఐదుగురు కుమార్తెలతో సహా ఎనిమిది మంది సంతానం ఉన్నారని కూడా నమ్ముతారు. కార్తికేయ, గణేశుడు, సుకేష్, జలంధర్, అయ్యప్ప, భూమ, ఆంధ్ర మరియు కుజ. శివుని మొదటి కుమారుడంటే ఎవరు? శివుని మొదటి కుమారుడు గురించి చర్చించేందుకు గణేశుడు సాధారణంగా ముందుగా చెప్పబడతాడు. అయినప్పటికీ ముగ్గురులో కార్తికేయ పెద్దవాడు అని సూచించే కథల వైవిధ్యాలు ఉన్నాయి. శివపురాణం మరియు బ్రహ్మ వైవర్త పురాణం రెండు కార్తికేయుని శివుని పెద్ద కొడుకుగా వర్ణించగా, బ్రహ్మ వైవర్త పురాణం గణేశుడిని శివుని చిన్న కొడుకుగా వర్ణిస్తుంది. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.